పొద్దున్నే వీళ్ళు లెగవగానే చేసే పని ఇది అనమాట. ఇవి రగ్గేస్తాం పడుకోవడానికి నైట్ పూట. ఆ రగ్గుని చించి చించి నాశనం చేసినాయి. వీడు అంటున్నాడు అసలు ఐస్ క్రీమ్ గాడు చిన్నగాడు అసలు. ఆ రగ్గుని చించి పెడుతున్నాయి చూడండి. చిన్న ఎరా మీక ఏమో ఎప్పుడు బొచ్చలు తీసుకొని తిరుగుతూ ఉంటుంది. ఏంది ఏం అరిసాడా నిన్ను? కొడదాంలే వాడిని, కొడతాలే కొడతాలే నన్ను. ఏంది మీకా? అరబక్ అరబక్ అరబక్. ఏంది బయటికి వెళ్దామా? మీకా ఇప్పుడు నేను ముగ్గేసేటప్పుడు డైలీ బయటకు వచ్చిద్ది అనమాట. బయటికి వెళ్దాం రమ్మని అడుగుతుంది. వెళ్దామా? బయటికి వెళ్దామా? సరే పద పద. అది బట్ నువ్వు బొచ్చు పట్టుకొని వద్దులే బయటికి, అక్కడే.